వెల్కమ్ టు ప్రజాప్రకాశం న్యూస్ ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం ముండ్లమూరు మండలం పులిపాడు తాండాలో శనివారం ఉదయం జరిగిన ఎన్నికల ప్రచారం కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ దర్శి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ అభిమానుల నాయక్ నృత్యాల నడుమ ప్రకాశం జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ శివప్రసాద్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు సందర్భంగా స్థానిక నాయకులు ప్రజలు అభిమానులు మహిళలు వారికి విశేషమైన స్పందనతో కూడిన రెట్టింపు ఉత్సాహం కనబరిచి హారతులు ఇచ్చి వారికి ఘనంగా స్వాగతం పలికి సన్మానించారు ఈ సందర్భంగా బూచేపల్లి మాట్లాడుతూ వైఎస్ఆర్ బూచేపల్లి కుటుంబంపై చూపుతున్న ప్రేమ ఆప్యాయతలకు నిజంగా చాలా సంతోషంగా ఉంది అలాగే గ్రామంలో రోడ్లు సైడ్ కాల్వల నిర్మాణం ఇతర మౌలిక సదుపాయాల కల్పనకు కృషి చేస్తానని హామీ ఇస్తున్నానని ఆయన అన్నారు అలాగే రాష్ట్రంలోని పేద ఎస్సీ ఎస్టీ బీసీలందరికీ సంక్షేమ పథకాలను చేరువ చేసి నూటికి నూరు శాతం హామీలను అమలుపరిచిన ప్రభుత్వం ఏదైనా ఉందా అని అంటే అది ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాత్రమేనని ఆయన అన్నారు రాష్ట్రంలో అన్ని విధాలిక అభివృద్ధి పథంలో పయనించాలంటే ఈ నెల పదమూడవ తేదీ జరగనున్న ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థినైన మీ బూచేపల్లి శివ అయిన నన్ను ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి అయిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలకు మీ అమూల్యమైన ఓటును ఫ్యాను గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నానని అన్నారు ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ రామానాయక్ మాజీ సర్పంచ్ రామానాయక్ ఎంపీటీసీ మోషే నాయక్ పెద్దలు నాయక్ దేవసుత్తు రాంబాబు నాయక్ బాలాజీ నాయక్ ఇతర స్థానిక వైసీపీ నాయకులు కార్యకర్తలు బూచేపల్లి అభిమానులు తదితరులు పాల్గొన్నారు ती ते बढ़ीत वेना మీద ప్రేమతో గౌరవంగా చూసుకుంటూ పూచపల్లి కుటుంబానికి ఇరవై సంవత్సరానికి ప్రేమిస్తూ ఆప్యాయంగా చూసుకుంటూ అనురాగంగా చూసుకుంటూ మా మీద ప్రేమతో జగన్ ఎంతమంది వచ్చిన అక్కా చెల్లెలందరికి జగన్ అభిమానం అభిమానం మరి మరి నమస్కారాలు మంటమ నుంచి కూడా తండాపత్తిపంచపల్లి కుటుంబానికి వైఎస్ఆర్ కుటుంబానికి ఎక్కువ ప్రేమ అభిమానం చూపిస్తున్నందుకు ఈ తండ్రి నమస్కారాలు ఈ రాష్ట్రంలో పేద ప్రజలందరి కోసం బడుగు బలహీన కోసం అరుగరిగిన పోరాటం చేసి గత ముఖ్యమంత్రి ఎవరు చేయ విధంగా నా పేదవాళ్ళందరికీ సహాయం చేయాలి నా మహిళలందరి కోసం అండగా ఉండాలి నా ఎస్టీ సోదరుల కోసం అండగా ఉండాలి నా బీసీ సోదరుల కోసం అండగా ఉండాలి ఈ రాష్ట్రంలో ఎన్నో సంక్షేమ పథకాలని పేదవాళ్ళందరికి నేరుగా ప్రతి ఇంటికి చేసిన నాయకుడి రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ చెప్పే తెలియజేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో లో ఎలక్షన్ అప్పుడు సుమారుగా రైతులందరికి రుణమాఫీ చేస్తా ఉన్నారు పక్క రుణమాఫీ చేస్తా అని ఆ రోజు కలపల్లి మాటలు చెప్పేసి ఇంటి ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి కలపల్లి మాటలు చెప్పి మళ్ళా ఎలక్షన్ వచ్చి చెప్పేసి ఎన్నో రకరకాల హామీలు ఇస్తున్నారు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు అమ్మే పరిస్థితి లేదు పేదవాళ్ళందరి కోసం పేద ప్రజల కోసం అండగా ఉండే నాయకుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ తప్ప ఇంకేం లేదు కాబట్టి మనకి అమ్మవారు రావాలన్నా చేత రావాలన్నా ఆశ రావాలన్నా ఎస్టీ ఎస్టీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి పేదవాళ్ళ కోసం పేదవాళ్ళు చూపించడానికి స్పీకర్ కల్పించిన మహానుభావులు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ అని చెప్పి స్వభావం తెలియజేస్తున్నారు అదేవిధంగా మన పిల్లలు బాగా చదువుకోవడం కోసం ఆరోగ్యశ్రీ మా పిల్లలు బాగా చదువుకోవడం కోసం ముఖ్యంగా నాడు నేడు స్కూల్స్ ఏర్పాటు చేసి ప్రతి స్కూల్స్ కూడా కార్పొరేట్ వ్యవస్థ కన్నా బాగా ఉండేట్టు చూసి ఇంగ్లీష్ మీడియం ఏర్పాటు చేసి పేదవాళ్ళందరి కోసం అండగా ఉన్నారు కాబట్టి ఉద్యోగాలు రావాలా ఉద్యోగ అవకాశాలు రావాలా మన గవర్నమెంట్ ఇచ్చిన సుమారు రెండు లక్షల ఇరవై ప్రైద్యులకు ఆ సచివాలయ ఎంప్లాయీస్ కానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ వచ్చింది కాబట్టి అందరూ గమనించండి మన గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా ఇచ్చాయి కాబట్టి ఎంపీ మే పదమూడు జరిగే ఎలక్షన్ లో మీ అమూల్యమైన ఓట్ హక్కు నాకు మన ఎంపీ అభ్యర్థి చేరుడు భాస్కర్ రెడ్డి గారికి ఫ్యానుభూతి ఓట్లు వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించవలసిన ప్రార్థించుకుంటూ మన గ్రామానికి ముఖ్యంగా తార్ రోడ్డు సమస్య ఉంది అదేవిధంగా సైడ్ రైన్లు సిమెంట్ రోడ్లు నీకే పట్టాల సమస్య ఉంది కాబట్టి ఎలక్షన్ అయిపోయిన పాటే త్వరగా మీ అందరికీ చేసి మీ అందరికి అందుబాటులో ఉండి గ్రామ డెవలప్మెంట్ కోసం కృషి చేస్తామని తార్ రోడ్డు కూడా ఏపిస్తామని మనస్ఫూర్తిగా హామీ ఇచ్చుకుంటూ సేవలు తీసుకుంటున్నాను Hey the god the heart the the heart